నమస్తే, teluguone health ఛానల్కు స్వాగతం. మిల్లెట్స్తో తయారు చేసుకునే ఎన్నో రకాల ఆరోగ్యకరమైన రెసిపీస్లో ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము. అదేంటో మన హేమ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే, బాగున్నానండి.
ఎలా ఉన్నారు? ఓకే మ్యామ్, సో ఈరోజు మనం మిల్లెట్స్తో ఏ రెసిపీ చేసి చూపించబోతున్నాం?
చెక్కలు మిల్లెట్స్తో
ఓ, మిల్లెట్స్తో చెక్కలు అనమాట. ఎస్, ఇది మనము నిల్వ ఉంచుకోవచ్చు.
చేసుకొని ఒక 15 డేస్ అలా నిల్వ ఉంచుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తినడానికి ఏదో ఒకటి కావాలన్నప్పుడు ఇది ఒక్కసారి చేసుకుంటే 1 వీక్ 10 days అలా కూడా ఉంటాయి.
ఎస్, ఉంటాయి. అవును.
పెట్టుకోవాలి, ఒక డబ్బాలో పెట్టుకుంటే.
ఓకే ఓకే, డన్.
అలాంటి చెక్కలు చేద్దాం మనం.
సో ఈరోజు పిల్లలు మీకోసం మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాము, మిల్లెట్స్తో తయారు చేసుకునే చెక్కలు. సో చూసేద్దాం కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో millets chekkalu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: జొన్నపిండి, వరిపిండి, ఆయిల్, కరివేపాకు, మిక్సీ పట్టిన ఎండుమిర్చి, నానబెట్టిన శనగపప్పు, కొద్దిగా సాల్ట్. సో ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే, మనం ఇప్పుడైతే చెక్కలు పిండి తయారు చేసుకుందాం మ్యామ్.
ఇది 1:1 వేసుకోవాలి. అంటే 1 కప్పు వరిపిండి వేసుకుంటే ఒక కప్పు జొన్న పిండి వేసుకుని, ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి కదా ఇప్పుడు శనగపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నది.
ఓకే, జొన్న పిండి.
అలాగే డైరెక్ట్గా కారం కాకుండా మనం కారాన్ని అదే ఎండుమిర్చిని మిక్సీ పట్టుకొని ఇలా వేస్తే మనకి చెక్కల్లో పలుకులు పలుకుల కింద ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
ఇవి ప్లస్ సాల్ట్, కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి.
కరివేపాకు చేసుకోవచ్చు.
ఇది
ఓకే, మిక్స్ చేసేటప్పుడు.
చల్లటి నీళ్ళు మిక్స్ చేసేటప్పుడు వేడి నీళ్ళతోటి మిక్స్ చేసుకోవాలి ఇలా ముద్దలా.
ఓకే.
మనం ఇక్కడ కొంచెం ముద్ద చేసి తెచ్చాం. ఇది అంటే చెక్కలు చేయడానికి కరెక్ట్గా సరిపడేటట్టు గట్టిగా కలుపుకోవాలి. ఇలాగ
ఓకే.
వేడి నీళ్ళతోటి కలుపుకోవాలి, లేదంటే చాలా గట్టిగా వస్తాయి.
ఓకే.
కొంచెం వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే బాగుంటాయి, కరకరలాడుతాయి.
ఓకే.
ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఇలా నాలుగు పక్కల పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒక్కొక్కటి చేసుకుంటే చాలా టైం పడుతుంది కాబట్టి మనం నాలుగు నాలుగు చేసుకుని ఇలా ఒకేసారి ప్రెస్ చేసేయచ్చు.
అవును.
అయితే ఒకసారి
ఓకే.
మనం వీటిని చూసారు కదా, ఏదైనా ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి.
ఓకే, చాలా ఫాస్ట్గా ఈజీగా.
మళ్ళీ అంటే చాలా చేసుకుంటాం కదా మనం, ఒక్కరోజు కోసం చేసుకోం కాదు కదా, ఒక కొన్ని ఎక్కువ చేసుకోవాలన్నప్పుడు టైం పడుతుంది.
అవును, చేసుకోము కాబట్టి ఇలా అయితే మనకి.
ఇలాగా 4 5 పెట్టుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకుని అవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు. మనం నూనె మరిగేలోపు మళ్ళీ ఒకసారి బయటికి తీసాక కూడా మళ్ళీ నూనె మరిగేలోపు ఇది చేసి పెట్టుకోవాలి.
ఓకే.
దీంట్లో శనగపప్పు వేసుకోవచ్చు, లేదంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు మనం.
ఓకే. ఇదిగో ఇలా మనం చిన్న చిన్నవి చేసి పెట్టుకుందాం.
చిన్న చిన్నవి అలా చేసుకుని ప్లేట్లో పెట్టుకుని ఇలా రెడీగా వేసేసుకోవచ్చు. దీంట్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఒక 1 అవర్ కష్టపడి మనం చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ తినొచ్చు.
హ్యాపీగా 1 వీక్ టు 10 డేస్ తినొచ్చు. ఓకే. వరిపిండి వేసాం కదా, అందుకని కొంచెం పొంగుతున్నట్టుంది కదా మ్యామ్.
అదే వరిపిండి డైరెక్ట్గా అంటే మొత్తం వరిపిండితో కూడా చేసుకుంటారు వీటిని. మనమేమో మిల్లెట్ పిండి, వరిపిండి కొంచెం కొంచెం రేషియోలో తీసుకున్నాం.
ఓకే. మన మెయిన్ మోటో millets కాబట్టి
<chuckles> millets మనం ఇంక్లూడ్ చేసుకుని తీసుకోవాలి కాబట్టి అన్నిట్లోని మనం మిల్లెట్ని ఇంక్లూడ్ చేస్తున్నాం. ఇలాగే మనం జంతికలు, కారపూస మనకి ఉంటుంది కదా, జంతికలు, బూందీ అలా చేసుకోవచ్చు, అన్ని ఐటమ్ చేసుకోవచ్చు.
బూందీ, ప్రతి ఒక్క ఐటెం అండి. ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యలేము అని కాకుండా ప్రతి ఒక్క ఐటెం కూడా మనం చేసుకోవచ్చు.
వీటిని బాగా ఫ్రై చేయాలి ఇలా కొంచెం.
ఓకే. తీసేయొచ్చా మ్యామ్?
ఇలా బాగా వేగిన తర్వాత తీసేసుకోవటం.
ఓకే.
ఇది వేడి నీటితో కలుపుకుంటేనే మనకి బాగా వస్తుంది. చన్నీళ్ళు అయితే మళ్ళీ చాలా గట్టిగా అయిపోతాయి.
ఓకే. అది పిండి కలిపేటప్పుడు.
పిండి కలిపేటప్పుడు వేడి నీళ్ళతో ఆపేసి
ఓకే. ఈ కలర్ వరకు వస్తే చాలు మనకి.
కలర్ కొద్దిగా బ్రౌనిష్, అంటే దీంట్లో ఏగింది తీసిన తర్వాత కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది మీకు.
చేంజ్ అవుతుంది. అవును. శనగపప్పు స్మెల్ మ్యామ్ అది కదా, చాలా బాగుంది.
<chuckles> శనగపప్పు నానబెట్టాం కదా, దాంట్లో ఫ్రై అయ్యేటప్పటికి బాగా కనిపిస్తుంది.
కరివేపాకు, కరివేపాకు వేసాము మళ్ళీ, చాలా బాగుంది. మిల్లెట్తో తయారు చేసుకున్న స్నాక్ ఐటమ్ chekkalu రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాను. నేను కూడా millet snack item, I mean chekkalu తినడం ఫస్ట్ టైం మ్యామ్.
అవునా?
దీంట్లో ఎలా ఉందో చూద్దాం. ఓ చాలా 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 బాగుంది మ్యామ్.
చాలా బాగుంటుంది. టీ టైంలో మనం ఒక టీతో పాటు ఇవేమన్నా తీసుకుంటే కూడా చాలా ఇంట్రెస్టింగ్గా, ఇష్టంగా కూడా ఉంటుంది, క్రిస్పీ.
ఆ క్రిస్పీనెస్ సౌండ్ మీకు వినిపిస్తుందా?
అవునవును.
చాలా బాగుంది.
పప్పు తగులుతూ పంటి కింద ఆ కారం ఫ్లేక్స్ ఏవైతే రెడ్ చిల్లీ మనం మిక్స్ గ్రైండ్ పట్టి చేసాం కదా, ఆ చిల్లీ ఫ్లేక్స్, అలాగే కరివేపాకు చాలా చాలా బాగుంది.
గ్రైండ్ పెట్టి చేసాము,
తప్పకుండా ట్రై చేయండి, పిల్లలందరూ డెఫినెట్లీ ఇష్టపడతారు. మోర్ ఓవర్ ఏంటంటే స్నాక్ ఐటమ్ కాబట్టి ఒక 1 week to 10 days మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు.
స్టోర్ చేసుకుంటాం. ఇలాంటి అన్ని రకాలు కూడా మా స్టోర్లో దొరుకుతాయి.
ఈవినింగ్
మనం ఇవన్నీ కూడా రెడీ చేసి పెడతాం.
రెడీమేడ్గా మన అహోబిలో మిల్లెట్ కేఫ్ అండ్ రెస్టారెంట్లో మనకి రెడీమేడ్గా కూడా దొరుకుతాయి. సో పిల్లలకి స్నాక్ బాక్స్లో స్నాక్స్గా పంపించవచ్చు, ఈవినింగ్ టీ టైంలో ఎంచక్క ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. సో డెఫినెట్లీ ట్రై చేయండి. మన ఓన్లీ మోటో is మిల్లెట్స్ని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలని ఇన్ని రకాల వెరైటీస్తో మీ ముందుకు వస్తూ ఉన్నాం అనమాట.
millets మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవటం.
సో డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్తే. నమస్తే మ్యామ్.
నమస్తే.